ఈరోజు శ్రీగాధ గ్రామంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద మంజూరైన హైమాస్ట్ లైట్స్ను గ్రామంలోని గ్రామ పెద్దలందరి సమక్షంలో, ఆ విధంగా అన్ని కులాల పెద్దల సమక్షంలో, ముఖ్యంగా యూత్ వాళ్ళ సమక్షంలో ఈరోజు శ్రీగాధ నడిబొడ్డున ఉన్న బస్టాండ్లో హైమాస్ట్ లైట్స్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఇది వాస్తవానికి శ్రీగాధలో ఒక ఆరు హైమాస్ట్ లైట్లు ఉన్నాయని Sircilla కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి కేకే మహేందర్ గారి దృష్టికి తీసుకెళ్తే, ఈ స్టార్టింగ్ కాబట్టి స్టార్టింగ్లో ఊరికొకటి ఊరికొకటి అట్లా ఇచ్చారు. నెక్స్ట్ దాంట్లో మన శ్రీగాధకు మొత్తం ఇంకొక ఐదు అవసరం ఉన్నాయి. ఐదింటికి ఐదు మనము ఈ మంజూరు చేసుకొని ఇనాగ్రేట్ చేసుకుందామని చెప్పి మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ, ఈ మధ్యలో మీరు అందరికీ తెలిసిందే, మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి ఒక 15 నెలలు అవుతున్న సందర్భంగా ఈ 15 నెలలలో ఈ ఊరు మట్టుకైతే ఒక దాదాపు ఒక 20 లక్షల సీసీ రోడ్లు చేయడం జరిగింది. ఇంకా కూడా చాలామంది ఒక్క ప్రాంతమే అయింది శ్రీగాధలో. ఇంకా మిగతా ఒక చారణవంతమైంది సీసీ రోడ్స్. ఇంకా మిగతా ప్రాంతంలో కూడా మిగతా ఎవరెవరికి అవసరం ఉన్నాయో కూడా అవి కూడా మొన్న నోటు చేసుకోవడం జరిగింది. అందరు ప్రజలు కూడా దృష్టి తీసుకురావడం జరిగింది. అవి కూడా అతి త్వరలో దాదాపు ఒక 5-6 నెలల్లో మిగతాయి కూడా ఒక దాదాపు 40-50 లక్షలు అవసరం ఉన్నాయి సీసీ రోడ్లకు. ఆ 40-50 లక్షలు కూడా మంజూరు చేయించుకొచ్చి అందరి సాటిస్ఫైయింగ్ కూడా అయ్యే విధంగా సీసీ రోడ్ నిర్మిస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, ఇంకా నీటి ఎద్దడి కూడా ఉన్నదని చెప్పి అని అంటే మన పాత వాడకట్టుకు ఒక రెండు బోర్లు కూడా మంజూరు చేసిర్రు. ఈ 2-3 రోజులలో దాదాపు బుధవారం అన్నా గురువారం అన్నా తప్పకుండా ఆ రెండు బోర్లు, ఒకటి స్కూల్లో, ఒకటి పాతవాడకట్టు, ఆ విధంగా పోషమ్మ టెంపుల్, ప్రతి విలేజ్లో ఒక టెంపుల్, పోషమ్మ టెంపుల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ నీళ్ళ సౌకర్యం లేదు కాబట్టి ముందుగా అక్కడ ఒక బోరును కూడా మంజూరైంది. అది బుధ బేస్తా ఈ 2 రోజులలో ఈ మూడుకి మూడు బోర్లు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క గతంలో 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వము పాలించిన ప్రజల ఆకాంక్ష మేరకు అది అడ్మినిస్ట్రేషన్ చేయక కొంత కుటుంబానికే పరిమితమైన సందర్భం, కొన్ని ప్రాంతాలకే పరిమితమైన సందర్భం, ఏది నిరుద్యోగ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, అదే ప్రభుత్వ పథకాలు అభివృద్ధి పనులు కానీ కొద్దిగా ఇబ్బందులు అయినాయి. సరే, మన ఊరు మట్టుకైతే నేనిగా మీ ఎప్పటికీ అయినా చెప్పక తప్పదు, ఒక గవర్నమెంట్ ఉంటే పనులు అవుతాయి. ఆ గవర్నమెంట్కి సంబంధించిన పనులు కావాలంటే కూడా ఒక బలమైన నాయకుడు ఆ విలేజ్లో ఉంటే, ఫేస్ వాల్యూ ఉండి మాట్లాడి నిధులు తీసుకొచ్చే నాయకులు ఉంటే తప్పకుండా మనకు అయితాయని మీ అందరూ తెలుసు. మీ అందరి అండదండలతో, మీ అందరి మద్దతుతో తప్పకుండా మనం కూడా ఈ మండలంలో ఈ జిల్లాలో ఒక పేరు ప్రఖ్యాతలు ఉన్నది కాబట్టి మనం చెప్తే అది మన నాయకులు కూడా కన్విన్స్ అవుతారు. కాబట్టి ఈ జిల్లాలో చివరగా ఉన్న మన శ్రీగాధ గ్రామంలో పబ్లిక్ ఏమేమి అవసరం ఉన్నాయో తప్పకుండా ఒక 15 నెలలు అయిపోయింది, ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నాయి. 3.5 సంవత్సరాలల్లా ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఏదో ఒక రకమైన లబ్ధి ప్రభుత్వ పరంగా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి వ్యక్తికి ప్రభుత్వ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ మిగతా ఏవి ఉన్నా తప్పకుండా నేను చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరి సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నాను. అందులో ఏం లేదు, ఏదో సప్పర్లు కొట్టిస్తందుకో లేకపోతే కొట్టుకుంటందుకో లేకపోతే ఏదో పొగుడుతందుకో కాదు, మనం చెప్తామంటే చేస్తాం, బరాబర్ చేసుడే. కాకపోతే ఈ గవర్నమెంట్ వచ్చి కొత్తగానే వచ్చింది కాబట్టి గతంలో కొంత నిధులు డెవలప్మెంట్ కాక వేరే కాళేశ్వరం అటు ఇటు పెట్టి ఎక్కడెక్కడ లేకుండా అయిపోయింది. పోయిన 5 సంవత్సరాలు అయితే ఒక్క వర్క్ లేదు, ఒక పెన్షన్స్ లేదు, ఒక రేషన్ కార్డు లేదు, ఏది లేదు. 5 ఏళ్ళలో అయితే చెప్పుకుంటే సిగ్గుపోతుంది. నాదే అసలు నేనే చెప్పుకుంటే సిగ్గుపోతుంది. ఎంపీటీసీగా అయి ఉండి కూడా 5 ఏళ్ళల్లో ఏమంటే చెప్పుకున్నా పని చేస్తామనేది అనుకోలేదు. అందుకే విరక్తి పుట్టి అక్కడ పదవులు ఇస్తాను పదవులు మోసమైంది, పనులు ఇస్తాను పనులు లేవు. కాబట్టి మనం ఈ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎన్నుకోవడం జరిగింది, అలా జైన్ కావడం జరిగింది. ఆ క్రమంలో నిధులు తీసుకొస్తా ఉన్నాం. తప్పకుండా ఇప్పుడు రేషన్ కార్డులు కూడా మొన్న పేర్లు వచ్చిన వాళ్ళందరి దాదాపు ఒక పర్మనెంట్ శాశ్వతంగా ఒక కార్డు ఇస్తారట. దాని కొరకని కొద్దిగా లేట్ అవుతా ఉన్నది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే అన్ని శాంక్షన్ అయినాయి. కొత్త వాళ్ళు లేని వాళ్ళే కూడా పుట్టిన వెంటనే వారం 15 రోజులకి రేషన్ కార్డు ఇచ్చే విధంగా ఉన్నది. గతంలో ఒక రేషన్ కార్డు రావాలంటే అలా పేరు నమోదు కావాలంటే ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు పట్టింది. 5-6 ఏళ్ళ నుంచి నాకే శ్రీగాధల రేషన్ కార్డు పేరు లేదు పేరు లేదు అని చెప్తా చెప్తా ఉంటే ఏదో బొంకుంటా బొంకుంటా అప్పుడు అలా దాంట్లో ఉన్నా కాబట్టి అది అధిష్టానం వాళ్ళకి టీఆర్ఎస్ వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళు ఏం చెప్తా చెప్పినా. ఇప్పుడు అట్లా చెప్పకుండా మీ అందరికి తెలిసిన విషయమే, డైరెక్ట్ ఈ ప్రజాపాలనలో ఆ దరఖాస్తు తీసుకున్నారు, పేర్లు వచ్చినాయి, కొంతమంది మిస్ అయినాయి. ఆ మిస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ చేసుకుంటామని చేసుకోవాల్సిన టైం కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళందరికీ రేషన్ కార్డుల మట్టుకైతే ఒక్కళ్ళు లేకుండా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అందరికి ఇప్పించే బాధ్యత మన నాదే. ఇకపోతే ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇదే టైంలో ఇప్పుడు ఆ గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేకపోవడము, ప్లస్ ఈ 15 ఏళ్ళ రావడము, ఆ మధ్యలో ఎలక్షన్స్ రావడం, ఎంపీ ఎలక్షన్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం వల్ల కొద్దిగా పెండింగ్ పడ్డాయి. తప్పకుండా ముఖ్యంగా ఎవరైతే ఇండ్లు లేక కిరాయి ఇండ్లలో ఉంటుర్రో, ప్లస్ భర్తలు చనిపోయి భార్యలు ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు అంటే ఈ 4 ఏళ్ళల్లా గతంలో 2006లో సర్పంచ్ ఉన్నప్పుడు ఏవైతే శ్రీగాధర ఇండ్లు వచ్చినాయో మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఇండ్లు రాలేదు. మళ్ళా మా అదృష్టానికి ఈ గవర్నమెంట్ రావడము ఇండ్లు వస్తాయి కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. మీకు అందరికీ మీ అందరి మీడియా ద్వారానే మీ అందరికి చెప్తా ఉన్నది ఒక మీటింగ్ అనుకోరి.
ఈ 3.5 ఏళ్ళల్లా ఎవరికైతే ఇండ్లు కావాలనో అందరి గతంలో ఎవరికి అవసరం ఉంటే నాకు ఇల్లు కావాలంటే ఇల్లు ఇచ్చినాము, శాంక్షన్ అయినా కట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ 4 ఏళ్ళల్లో గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ తక్కువ ఉన్నది కాబట్టి తెలంగాణ కేసీఆర్ నిండా ముంచి మొత్తం అప్పులు చేసిపోయాడు కాబట్టి ఎట్లా డబ్బులు వస్తే అట్లా ఇండ్లు మంజూరు చేస్తారు. కాబట్టి ఫస్ట్ అయితే కంపల్సరీ ఇండ్లు లేని వాళ్ళకు, బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఇండ్లు అంటే 10 వస్తాయా 20 వస్తాయా స్టార్టింగ్, తర్వాత 30 40 వస్తాయి. తర్వాత మనకి మొత్తం అప్లై చేసుకుంటే 120 మంది అప్లై చేసుకోరు. సరే ఒక 5-6 రాలేదు, 125 మంది, 130 మంది, 130 మందికి 130 ఇండ్లు శాంక్షన్ చేయించి కట్టించే బాధ నాదే. కాకపోతే ఈ 3.5 ఏళ్ళల్లా సంవత్సరానికి 20, 30, 40 ఇట్లా ఇస్తారు. కాబట్టి ఆ విధంగా దయచేసి అర్థం చేసుకోవాలి. ఇక కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తారు. ఇక ఇంకా అసలు ఎలక్షన్ ప్రచారంగా డెవలప్మెంట్ వర్క్ కానీ డెవలప్మెంట్తో పాటు ప్రచారం చేసుకోకపోతే కూడా ఇబ్బంది అవుతుంది. పనులు చేయాలా, ప్రచారం చేసుకోవాలి. లేక ప్రచారం చేసుకోకపోతే కూడా తెలుస్తలేదు. కాబట్టి ఇవన్నీ చెప్తున్నా, ఇండ్లకి ఇండ్లు, రేషన్ కార్డులకు రేషన్ కార్డులు.